అందరికీ నమస్కారం. ఈరోజు మనం నవరాత్రులలో అమ్మవారి 9 అవతారాల పేర్లు, 9 రంగుల గురించి తెలుసుకుందాం. మొదటిగా శైలపుత్రి. ఈమెని స్వర్ణ కవచలాకృత దేవిగా పూజిస్తాము ఎల్లో కలర్లో. రెండవ రోజు బ్రహ్మచారిణి. ఈమెని బాలా త్రిపుర సుందరీ దేవిగా పూజిస్తాము గ్రీన్ కలర్లో. మూడవ రోజు చంద్రఘంట. ఈమెని గాయత్రీ దేవిగా పూజిస్తాము గ్రే కలర్లో. నాలుగవ రోజు కూష్మాండ. ఈమెని అన్నపూర్ణాదేవిగా పూజిస్తాము ఆరెంజ్ కలర్లో. ఐదవ రోజు స్కందమాత. ఈమెని సరస్వతీదేవిగా పూజిస్తాము వైట్ కలర్లో. ఆరవ రోజు కాత్యాయని. ఈమెని లలితా త్రిపుర సుందరిగా పూజిస్తాము రెడ్ కలర్లో. ఏడవ రోజు కాలరాత్రి. ఈమెని మహాలక్ష్మిగా పూజిస్తాము బ్లూ కలర్లో. ఎనిమిదవ రోజు మహాగౌరి. ఈమెని దుర్గాదేవిగా పూజిస్తాము పింక్ కలర్లో. తొమ్మిదవ రోజు సిద్ధిధాత్రి. ఈమెని మహిషాసుర మర్దినిగా పూజిస్తాము పర్పల్ కలర్లో. 10వ రోజు బ్రాహ్మిణి రాజరాజేశ్వరి దేవిగా పూజించి దసరా పండుగని జరుపుకుంటాం.